హలో అందరూ ఎలా ఉన్నారు? నేను సూపర్ సూపర్ చాలా బాగున్నాను. మేమైతే విలేజ్ వచ్చాము. మా పిన్ని వాళ్ళది గృహప్రవేశం అనమాట. అసలు మేము ఎలా చేస్తాం మా సైడ్ అన్నది ఫుల్ లెంగ్త్ వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గోమాతను తీసుకెళ్తాము ఇంటి లోపలికి, తర్వాత మేము వెళ్ళాలి. సో ఫోటో పట్టుకుంది మా బాబాయ్ అనమాట. మా బాబాయ్, మా పిన్ని అండ్ మా అత్తయ్యలు అండ్ మేము కూడా ఘటాలు అంటాము. అందులో ఏమున్నాయంటే వాటర్ ఉంటాయి అనమాట. వాటర్ని పట్టుకొని లోపలికైతే వెళ్తాము. ముందుగా వెళ్ళేది ఎవరు అంటే ఫస్ట్ మా పిన్ని అయితే వెళ్తారు. దాని తర్వాత మా డాడీకి, I mean మా బాబాయ్కి వరుస అంటే అక్క వరుస, చెల్లి వరుస, కూతురు వరుస అవుతారు కదా. సో ఆడపిల్లలం అనమాట, వాళ్ళు వెళ్తారనమాట. సొంతూరులో కట్టారు మా బాబాయ్ వాళ్ళైతే ఇల్లు.
అక్కర్లేదమ్మా, అక్కర్లే నాన్న. బియ్యం అమ్మ, బియ్యం వేయరా? మూడు బిందులు తెచ్చారమ్మా, మూడు బిందులు అటుపక్క దించేయాలి అమ్మా. తర్వాత అమ్మా ఇది ఒక్క నిమిషం.
ఫ్యామిలీ అందరూ కలిసేది ఇలాంటి ఫెస్టివల్స్కి, పూజలకి, ఇలాంటి ఫంక్షన్స్కే కదా. నాకైతే చాలా చాలా ఉంది అసలు.
హ్యాపీగా
ఎందుకంటే చాలా డేస్ తర్వాత ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా చాలా బాగా ఎంజాయ్ చేసాం కాబట్టి.
అందరం.
దానం పెట్టండి, పాలు పొంగుతున్నాయి. తర్వాత తర్వాత.
మాది ఆంధ్ర అండి, శ్రీకాకుళం. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారు, మీ ప్రాంతంలో ఎలా చేస్తారో నాకైతే కమెంట్ చేయండి.
ఎమోషన్ అవ్వకు.
సో వాళ్ళందరూ మా సిస్టర్స్ అనమాట. యాక్చువల్లీ ఏంటంటే లోపల హోమము అవన్నీ కాలుస్తున్నారు కదా, ఫుల్ పొగ అయిపోయింది. సో వాటర్ వచ్చేసినాయి అనమాట ఐస్లో వెళ్ళి. సో వాళ్ళు ఫన్నీగా చేస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నానని. సో ఇది నైట్ జరిగింది. బాబాయ్ వాళ్ళు 9:30కి అలా ముహూర్తం ఉంటే నైట్ ఇంట్లో దిగారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ సత్యనారాయణ వ్రతము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ పాలు పొంగిచ్చేసాక మార్నింగ్ వ్రతం జరిగింది. నైట్ శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ ఫుల్ రెయిన్, కరెంట్ కూడా లేకపోయేసరికి డ్రెస్తో కంటిన్యూ చేసేసాను అనమాట. అందుకే పూజ రోజు కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ అయిపోయింది. సత్యనారాయణ స్వామి పూజ అంటే మెయిన్గా మీకు గుర్తొచ్చేది ఏంటి? నాకైతే ప్రసాదం. ఫ్యాన్ అనుకోండి, ప్రసాదం కండి. నమ్మరా? చూడండి, నేను ఒక్కదాన్ని కాదండి, మా ఫ్యామిలీ మొత్తం ఫ్యాన్స్ అనమాట ప్రసాదానికి.
గోప నేను మరి మా నాన్న చంద్రబాబు ఆ ఢిల్లీ.
ఆఖరికి తిట్టించుకున్నాము, మీరే తింటే వచ్చిన వాళ్ళకి ఏం పెట్టాలి అని. అలానే ఫ్యామిలీ అందరం ఎప్పుడో కలుస్తాం కదా, సో గ్రాండ్ పేరెంట్స్ అనమాట వీళ్ళందరూ కూడా చాలా డేస్ తర్వాత చూసారు. సో అలా వాళ్ళతో మాట్లాడామన్నమాట. ఫైనల్గా it's lunch time. Specials ఏంటంటే mushroom curry, veg biryani, pulihora and very very special boondi payasam. నాకు చాలా ఇష్టం. ఫైనల్గా ఫంక్షన్ అయిపోయాక మీకైతే హోమ్ టూర్ చూపిద్దామని అయితే మళ్ళీ ఒక చిన్న వీడియో తీసాను. సో ఇవి రూమ్స్ అనమాట. ఫస్ట్ రూమ్, ఇది సెకండ్ రూమ్, ఇందులో మనకి దేవుడి గది ఉంటుంది. అండ్ ఇది థర్డ్ రూమ్, ఇది కూడా ఒక హాల్. అండ్ ఫోర్త్ రూమ్ వచ్చేసి కిచెన్ అనమాట. పిన్ని వాళ్ళైతే హైదరాబాద్లో సెటిల్ అయ్యారనమాట, బట్ సొంతూరులో ఇల్లు ఉండాలి కదా. అండ్ ఇది బయట వాష్ ఏరియా అనమాట. సో వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.